వన్డే క్రికెట్ లో అత్యధిక పరుగులు చేసిన టాప్ టెన్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ గురించి ఈ షార్ట్ లో తెలుసుకుందాం. పదివేల తొమ్మిది వందల ఎనభై ఏడు పరుగులతో టాప్ టెన్ లో రోహిత్ శర్మ గారు, పదకొండు వేల మూడు వందల అరవై మూడు పరుగులతో టాప్ నైన్ లో సౌరవ్ గంగూలీ గారు ఉన్నారు. టాప్ ఎయిట్ లో మూడు వందల పద్నాలుగు ఇన్నింగ్స్ లలో పదకొండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది పరుగులు చేసిన సౌత్ ఆఫ్రికా ప్లేయర్ జాక్వెస్ కలీస్ గారు ఉన్నారు. టాప్ సెవెన్ లో మూడు వందల యాభై ఇన్నింగ్స్ లలో పదకొండు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది పరుగులు చేసిన పాకిస్తాన్ ప్లేయర్ ఇంజమాముల్ హక్ గారు ఉన్నారు. టాప్ సిక్స్ లో నాలుగు వందల పద్దెనిమిది ఇన్నింగ్స్ లలో పన్నెండు వేల ఆరు వందల యాభై పరుగులు చేసిన శ్రీలంక ప్లేయర్ మహేల జయవర్ధన గారు ఉన్నారు. టాప్ ఫైవ్ లో నాలుగు వందల ముప్పై మూడు ఇన్నింగ్స్ లలో పదమూడు వేల నాలుగు వందల ముప్పై పరుగులు చేసిన శ్రీలంక ప్లేయర్ సనత్ జయసూర్య గారు ఉన్నారు. టాప్ ఫోర్ లో మూడు వందల అరవై ఐదు ఇన్నింగ్స్ లలో పదమూడు వేల ఏడు వందల నాలుగు పరుగులు చేసిన ఆస్ట్రేలియా ప్లేయర్ రికీ పాంటింగ్ గారు ఉన్నారు. టాప్ త్రీ లో రెండు వందల ఎనభై నాలుగు ఇన్నింగ్స్ లలో పదమూడు వేల తొమ్మిది వందల పదకొండు పరుగులు చేసిన ఇండియన్ ప్లేయర్ విరాట్ కోహ్లీ గారు ఉన్నారు. టాప్ టూ లో మూడు వందల ఎనభై ఇన్నింగ్స్ లలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు పరుగులు చేసిన శ్రీలంక ప్లేయర్ కుమార సంగక్కర గారు ఉన్నారు. టాప్ టెన్ లో నాలుగు వందల యాభై రెండు ఇన్నింగ్స్ లలో పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు పరుగులు చేసిన సచిన్ టెండూల్కర్ గారు ఉన్నారు.